ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. ఇరవై ఐదో శ్లోకం. దైవమేవాపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మాగ్నౌ వపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వాతి. కొంతమంది దైవయజ్ఞము చేస్తారు. దైవయజ్ఞం అంటే దేవతలను పూజించటం, ఆరాధించటం, దేవతలను ఉపాసించటం, ధ్యానం చేయటం, వివిధ వస్తువులను కైంకర్యం చేయటం, దేవతలను ప్రార్థించటం మొదలగు కార్యములన్నీ దైవయజ్ఞాలే. కాకపోతే ఇవన్నీ భక్తితో, శ్రద్ధతో, కర్తృత్వ భావము విడిచిపెట్టి ఫలాపేక్ష లేకుండా భగవంతుని పరంగా కర్తవ్య నిష్ఠతో చేయాలి. వీరినే కర్మయోగులు, భక్తి యోగులు అని అనవచ్చు. ఇంకా రెండవ యజ్ఞం పేరు బ్రహ్మయజ్ఞం. దీనిని జ్ఞానయజ్ఞం అని కూడా అంటారు. ధ్యానంలో కూర్చోవటం, మనస్సును బుద్ధిని ఆత్మయందు నిలపడం, తానే బ్రహ్మగా భావించటం, చివరకు బ్రహ్మలో ఐక్యం కావటం, నిరంతరం బ్రహ్మను గురించి ఆలోచిస్తూ విచారిస్తూ మనస్సు బుద్ధి పవిత్రంగా ఉంచుకుంటూ తుదకు బ్రహ్మగా మారిపోవటం సులభమే. అప్పుడు మనోబుద్ధి అహంకారాలకు ప్రతిరూపమైన చిత్తము పరబ్రహ్మ వైపు మళ్ళుతుంది. చిత్తము పరబ్రహ్మలో లీనం అవుతుంది. దానినే మోక్ష మార్గము అంటారు. నిరంతరం పరమాత్మను గురించి ధ్యానిస్తూ ఆలోచిస్తూ పరమాత్మ గురించి మాట్లాడుకుంటుంటే మనస్సు బుద్ధి ప్రాపంచిక విషయముల నుండి పరమాత్మ వైపుకు మల్లుతుంది. చిత్తము సాత్వికంగా మారిపోతుంది. దుష్ట ఆలోచనలు మనసులోకి రావు. మనం ఏ వస్తువు అగ్నిలో వేసినా అది అగ్ని రూపాన్ని పొందుతుంది. ఇక ఇనుప గుండు వేసినా అది కాలి ఎర్రగా అగ్నిగోళంగా మారుతుంది. అదే ప్రకారము మనము ప్రాపంచిక విషయములలో మునిగి ఉన్న మనస్సును, అహంకారమును పరమాత్మ వైపు మళ్లించి పరమాత్మ అనే అగ్నిలో హోమం చేస్తే ప్రాపంచిక విషయములు, పూర్వజన్మ వాసనలు అన్నీ కూడా ఆ అగ్నిలో పడి తమ అస్తిత్వాన్ని కోల్పోతాయి.
పరమాత్మ స్వరూపంగా మారిపోతాయి. సూక్ష్మంగా చెప్పాలంటే మనస్సును బుద్ధిని ఆత్మలో లీనం చేయటం, దానినే బ్రహ్మయజ్ఞము లేక జ్ఞానయజ్ఞము అని అంటారు. భక్తితో, శ్రద్ధతో, ఏకాగ్రతతో వేదాలను శాస్త్రములను చదవటం, అధ్యయనం చేయటం, అర్థం చేసుకోవటం, జ్ఞానం సంపాదించటం, ఆ జ్ఞానాన్ని ఆచరించటం, తాను ఆర్జించిన జ్ఞానాన్ని పది మందికి పంచటం, ఇవన్నీ కలిపితే జ్ఞానయజ్ఞం అవుతుంది. గీతా జ్ఞాన యజ్ఞం ఇలాంటిదే. ఈ జ్ఞానయజ్ఞము అన్ని యజ్ఞములకు మూలము. జ్ఞానమే మోక్షమునకు సాక్షాత్తు సాధనము. మిగిలినవి అన్నీ జ్ఞానము పొందటానికి ఉపకరించే సాధనాలే. అందరికీ ఈ జ్ఞానయజ్ఞం చేయటం కుదరదు. కాబట్టి ప్రాథమికంగా దైవయజ్ఞం చేస్తారు. దైవయజ్ఞం అంటే ఒక అర్చనామూర్తిని ఎదురుగా పెట్టుకొని పూజించటం, అర్చించటం, ఉపచారాలు చేయటం, నివేదనలు అర్ సమర్పించటం, హారతులు ఇవ్వటం ఇలాంటివి. దీని వలన ముందు భగవంతుని మీద భక్తి, శ్రద్ధ, నిష్ఠ కలుగుతాయి. క్రమక్రమంగా చిత్తము ప్రాపంచిక విషయముల నుంచి వెనక్కు మళ్ళీ పరమాత్మ వైపుకు తిరుగుతుంది. కాబట్టి ఈ దైవయజ్ఞముతో ప్రారంభించి క్రమక్రమగా జ్ఞానము సంపాదించి బ్రహ్మయజ్ఞము వైపు మళ్ళటం సాధకుని కర్తవ్యం. ఈ రోజుల్లో కూడా చాలామంది యజ్ఞాలు చేస్తారు. నిత్యాగ్నిహోత్రం అంటే సిగరెట్లు వెలిగించటం. మరి కొంతమంది ఒక సిగరెట్ అయిపోతూ ఉంటే దాన్ని దానితోటే మరొక సిగరెట్ వెలిగించుకుంటారు. పరిశుభ్రమైన ప్రాణవాయువుతో నిల్ నిల్ నిలపవలసి తమ ఊపిరితిత్తులను పొగతో నింపుకుంటారు. మరి కొంతమంది ప్రాణాగ్ని హూత్ర హూత్రయజ్ఞం చేస్తారు. అంటే వేళాపాళా లేకుండా తింటూ ఉంటారు. కడుపులో ఉన్న జఠరాగ్నిలో ఏదో ఒక పదార్థము, చిరుతిళ్ళు, పిజ్జాలు, బర్గర్లు, చిప్సు, కూల్ డ్రింకులు, మత్తు పానీయాలు నిరంతరం హోమం చేస్తూ ఉంటారు. వీటిని ప్రాణాంతక యజ్ఞములు అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఇవి జీర్ణశక్తిని నాశనం చేసి శరీరాన్ని, మనస్సును కలుషితం చేసి ప్రాణాంతకంగా పరిణమిస్తాయి. హరే కృష్ణ.